శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం శివానందలహరిలోని 67వ శ్లోకానికి ఇప్పుడు అర్థం తెలుసుకుంటూ ఉన్నాం. భగవద్భావనలో గొప్ప సుఖం కలదు. భగవద్భావన విశేషాలను బట్టి ఆనంద బాష్పాలు బహు విధాలుగా మనకు కలుగుతాయి. ఒకటి రోమాంచితం కూడా ఇందులో సహజంగా జరుగుతూ ఉంటుంది. మనస్సులో ఆనందం కలిగినప్పుడు వెలుపల కంఠావరోధనం, రోమాంచితం, అశ్రువులు ఇవి చిహ్నాలు. ఈ చిహ్నాలు సరైన భగవద్భావనను సూచిస్తాయి. ఈ భావన సిద్ధించిన వారికి జన్మ ధన్యమవుతుంది. వారి వంశం ధన్యం, వారి అనునయులు ధన్యం, వారు ఉదయించిన జన్మించిన ఆ భూమి కూడా ధన్యతను పొందుతుంది. శంకర భగవత్పాదులు ఆ విషయాన్ని ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. బహువిధ పరితోష బాష్పపూర స్ఫుట పులకాంకిత చారు భోగభూమి చిరపద పలకాంక్షి సేవ్యమానాం పరమ సదాశివ భావనాం ప్రపద్యే. బహువిధ పరితోష బాష్పపూర స్ఫుట పులకాంకిత చారుభోగ భూమి, అనేక విధాలైన ఆనందాశ్రువుల యొక్క పూర అంటే ప్రవాహ సంబంధమైన స్ఫుట వ్యక్తమైనటువంటి పులకాంకిత గగుర్పాటు రూపమున భోగభూమి భోగస్థానమైనటువంటి అంటే మన శరీరాన్ని భోగభూమిగా చెప్తున్నారు. ఇది భోగభూమి ఎప్పుడవుతుంది అంటే భగవద్భావన చేత పులకించినప్పుడు. చిరపద పలకాంక్షి సేవ్యమానాం శాశ్వతమైన స్థానమనే ఫలం కోరబడుచుండేవారు. శాశ్వత ఫలకాంక్షి ఏది అంటే చిరపద ఫలకాంక్షి. చిరపదం మోక్షం, మోక్షసుఖం. సేవ్యమానాం సేవింపబడుతున్నటువంటి పరమ సదాశివ భావనం ప్రపద్యే శ్రేష్టమైనటువంటి సాంబశివుని యొక్క ధ్యానం శరణు పొందుతూ ఉన్నాను. భగవంతుడి యొక్క ఆరాధన భావనతో అనుభవిస్తూ చేస్తూ ఉన్నట్టయితే ఈ ఆనంద అనుభవం ప్రతి ఒక్కరికి కూడా లభిస్తుంది. అంటే మనసు పరమాత్మ యొక్క పాదాల యందే ఉంచి స్వామివారిని ఆశ్రయించి ఆరాధన చేస్తున్నట్టయితే భగవద్భావనతో పులకించే ఆ శరీరాన్ని భోగభూమి అన్నారు స్వామివారు.